అచ్యుతాపురం సెజ్ ప్రమాద బాధితులను ఏపీ సీఎం చంద్రబాబు పరామర్శించారు. విశాఖపట్నం చేరుకున్న ఆయన నేరుగా మెడికవర్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు
K Rambabu sir.
Rambabu ఎక్కడ?
First one sir, first page first page sir, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు twenty four percent burn sir ఇది sir, twenty four percent.
First bed మనం చూసాం కదా sir,
ఎన్నో first bed
మీరు first bed చూసింది, First bed sir.
first bed చూసాం కదా.
First bed ఇది.
అవును sir.
రెండో బెడ్ వచ్చి అబ్బాయి చంద్ర చంద్రశేఖర్ గారు,
Chandrasekhar.
Ten percent Mahesh Y Mahesh
Mahesh Y
Mahesh Babu రెండో బెడ్.
yes sir, రెండు why Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ షేప్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు. మీరమ్మా?
మూడవది థర్డ్ థర్డ్
జగదీశ్వరరావు. ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
ten percent sir, ten percent బండి sir, but ten years I injury ఉంది సార్.
ten పర్సెంటే బాగున్నాడు, చూశాను. నైన్ పర్సెంట్ I injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
అక్కడ ట్రీట్మెంట్ సార్.
ఇది ఎస్కోట కదమ్మా, ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం. ఇది మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు. ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం ఇదిగా ఉన్నాడు. మీరమ్మా?
లాస్ట్.
కానీ వదిలే. అందరికీ నమస్కారాలు. ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఇంత మునుపు కూడా హాస్పిటల్లో మాట్లాడాను. ఇక్కడ చనిపోయిన వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్ని పరామర్శించాను. వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. కానీ ఆ కుటుంబం చనిపోయిన వారికి జీవనం లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి చనిపోయిన వాళ్ళకి ఒక కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం. తీవ్రంగా గాయాలైన యాభై లక్షలు ఇస్తున్నాం. లైట్ గా గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. దీంతోనే సరిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి. ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు, పిల్లలు ఉన్నారు. ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా. అన్ని విధాలు ఆదుకుంటాం. ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను, వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యుడు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి. అది కూడా నేను కల్పించమని చెప్పాను. నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు, కొంతమంది చెప్పలేని కూడా చెప్పారు. అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం. ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం. నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితుల్ని పరామర్శించి ప్రాణాలకు విలువ ఇవ్వాలి, తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవాలు చూస్తాను. సేఫ్టీ ఆడిట్ ఉండాలి, ఇవన్నీ కూడా పకడ్బందీగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, మార్చురీకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మార్చురీలోకి ఎవరిని అభ్యర్థించట్లేదు సార్. లోపలికి కూడా మార్చురీ లోపలికి ఎవరిని కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు అంట చూడడానికి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు
మార్చిని కరెక్ట్ కాదు కదా, వాళ్ళకు ఉండే రూల్స్ ఉంటాయి. నాకు బాధ, వాళ్ళ బాధ నాకు అర్థమైంది. నేను చెప్పా కదా, అది కూడా చెప్పాను, నేను క్లియర్గా ఇస్తాను. నాకు సెకండ్ థాట్
సార్, ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా ఎవరికైనా చేస్తారు.
సార్, సీఎం గారు,
నేనే పెడతా పెడతా
సీఎం గారు, సీఎం గారు,
సార్. ఇందాక బొత్స సత్యనారాయణ గారు
ఓకే.
ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
విమర్శలు చేశారు.
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతకాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి అరవై రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ పైసలు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడేది? ఏంటి సంఘటన? ఏంటి, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, వాళ్ళని ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. Thank you.